ఇప్పుడు నీకేంటంటే రెండు ఆప్షన్లు, తప్పు చేసావా ఒప్పు చేసావా, నీకు ఎక్స్ప్లెనేషన్ క్లారిఫికేషన్ నీ టైం అయిపోయింది, ఓకేనా? స్వతంత్రంగా రిజైన్ ఇచ్చేసి భవిష్యత్తులో అందరితో కలిసి ఉండి నీకేదో అవకాశం చూస్తాం. మీ పెద్దలందరి ముందే చెప్తాను, స్వతంత్రంగా రిజైన్ ఇచ్చిస్తే భవిష్యత్తులో ఏదైనా వస్తే మీ పెద్దల సహకారం తీసుకొని మీ అందరి మాటతోనే నీకు ఏదైనా ఇవ్వడం జరుగుతుంది. లేదు నాకు ఇలా వద్దండి రా భుజంగా ఆ కంప్లైంట్ను ఎంక్వైరీ చేపెట్టండి అంటే రేపు నుంచి ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఈ రెండింటికి ఎస్ అని నువ్వు చెప్పాలి, మిగతా ఏ దానికి నీ సమాధానం చెప్పే ఛాన్స్ లేదు. ఒకటి సొంతంగా రాజీనామా చేస్తావా, రెండోది ఎంక్వైరీ చేయించాలా. మీ పెద్దలు ఇచ్చిన సాక్ష్యం వాళ్ళ ముందే నాకున్న లెటర్, ఈ రెండిట్లో ఏ నిర్ణయం తీసుకోవాలి.
ఎంక్వైరీ చేయించండి సార్. నేనేం తప్పులు చేశానో నాకు తెలియాలి కదా.
మరి నీకు మాట్లాడొద్దు అన్నాం కదా.
మాట్లాడాను అందుకే అందరికన్నా అన్యాయం చేస్తాను, నా నుండి అందరూ నష్టపోయారు.
నాగా
ఎంక్వైరీ చేయించండి. మరి నా వాళ్ళని అనుకోవడానికి నాకు ఇంకెక్కడ అయితే ఉంది.
నాగా అవకాశం ఉంది చూస్తున్నాను కదా,
నాకేమొద్దు, ఎంక్వైరీ పెట్టింది. మరి ఇంకెవరు నా వాళ్ళు ఇక్కడ ఉన్నారు చెప్పండి.
పెట్టు అవకాశం నీకు చెప్తున్నా, పెట్టు.
అవన్నీ
నేను పెట్టను.
అవన్నీ పక్కన పెట్టు.
మాకు ఇష్టం లేదు, తీసేస్తాం.
ఇష్టం, అందుకే ఎంక్వైరీ పెట్టి తీసియండి సార్.
మాకు ఇష్టం లేదు, తీసేస్తాం. నువ్వు పోసేస్తావా అనవా
అందుకే సార్
నేనెందుకు
అందరూ వీలు
ఇంతవరకు నా వాళ్ళు అనుకున్నాను సార్, వీళ్ళందరూ నా వాళ్ళు అనుకునే చేశాను నేను.
నా వాళ్ళు నీ వాళ్ళు, నీ వాళ్ళు అయితే నచ్చినట్లు డబ్బు తినేస్తారేటమ్మా, నా వాళ్ళు నీ వాళ్ళు.
మా ఊరు కాబట్టి నీకు అడుగుతాను.
అందుకే నేను ఎక్కడ తినేసానో ఎంక్వైరీ చేసియండి, ఎంక్వైరీ పెట్టియండి సార్.
ఎంక్వైరీ పెట్టి అంటే.
నేనేం తప్పు చేయలేదు, నా అంతటి నేను రిజైన్ చేయడానికి నాకు తెలిసి నాకు ఇదే ఆధారము. ఊర్లో ఉండి నేను ఇంకేటి పని చేసుకోలేను. ఏ ఒక్కరికప్పుడు ఏ అన్యాయం చేశాను అనేది అది ఆ రామ మందిరం మీద ఆ నలుగురు సమక్షంలో ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళ మీద చెప్పినివ్వండి సార్.